సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. ఏపీ ప్రభుత్వం వైసీపీకి షాక్ ఇచ్చింది. తాడేపల్లి పరిధిలో వైసీపీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం నిర్మాణం జరుగుతుంది. అయితే ఈ ఆఫీస్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా అక్రమ కట్టడాలు, ఇవన్నీ కూడా ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి వాటి పరిధిలో ఉన్నటువంటి భూమిలో అక్రమంగా వైసీపీ తన కార్యాలయాన్ని కడుతుందంటూ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే కొన్ని నోటీసులు కూడా ఆ పార్టీకి ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే నిన్న సిఆర్డీఏ అధికారులు అలాగే రెవెన్యూ అధికారులు వీరందరూ కూడా వైసీపీకి సంబంధించినటువంటి నాయకులకు కొన్ని నోటీసులను పంపారు. ఇప్పటికే ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి ఈ కార్యాలయం అయితే నిర్మాణం జరుగుతుంది, ఇది అక్రమం, దీనికి ఎలాంటి అనుమతులు లేవు, అలాగే అక్రమంగా కొన్ని రహస్యంగా జీవోలను రిలీజ్ చేసి మరి ఈ కట్టడాలను చేస్తున్నారు కాబట్టి వీటిని కూల్చివేస్తామంటూ కూడా నిన్న సిఆర్డీఏ అలాగే ఇరిగేషన్ శాఖగా అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి అధికారులు నోటీసులు ఇచ్చారు. అయితే వెంటనే అధికారులు నోటీసులు ఇచ్చిన వెంటనే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు నిన్న హైకోర్టుని ఆశ్రయించారు. ఏదైతే ఈ కూల్చివేతను నిలిపివేయాలంటూ కూడా నేరుగా వీరు స్టేటస్ కో తీసుకురావడం కోసం నేరుగా ఆ కోర్టుని ఆశ్రయించారు. అయితే కోర్టు నుంచి ఇప్పటివరకు కూడా ఎలాంటి ఆదేశాలు రాకపోవడం, అలాగే ఇవాళ శనివారం రేపు ఆదివారం కావడంతో సో ఒక్కసారిగా అధికారులు ఇవాళ ఉదయం 5:30 నుంచి సిఆర్డీఏ అధికారులు అలాగే రెవెన్యూ శాఖ అధికారులు అలాగే మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి అధికారులందరూ కూడా భారీ ఎత్తున అంటే పోలీసుల బలగాల మధ్య ఈ కూల్చడాన్ని ప్రారంభించారు. ఉదయం 5 గంటల నుంచి 5:30 నుంచి ప్రారంభించినటువంటి కూల్చివేత దాదాపుగా 6 ప్రొక్లైన్లు అలాగే బుల్డోజర్ల సహాయంతో ఈ కూల్చివేతను అయితే ప్రారంభించారని చెప్పాలి. ఇప్పటివరకైతే అంటే మొదట ఫ్లోర్ అంతా కూడా పూర్తిగా ఒక మొదట ఫ్లోర్ అంతా కూడా స్లాబ్ పూర్తయిపోయింది. సెకండ్ ఫ్లోర్ పిల్లర్స్ లేపి అక్కడ సెకండ్ ఫ్లోర్ను స్లాబ్ వేయడం కోసం అక్కడ నిర్మాణాలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా అధికారులు కూల్చివేసినటువంటి ఘటన ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కూడా ఒక సంచలనంగా మారిందనే చెప్పాలి. నిన్న ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు వీరందరూ కూడా ప్రమాణ స్వీకారం, ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం పూర్తి చేశారు. అదేవిధంగా నిన్న స్పీకర్కి సంబంధించినటువంటి నామినేషన్ కూడా దాఖలు చేశారు. అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా స్పీకర్గా ఆయన ఎన్నికైనటువంటి పరిస్థితి. ఇవాళ స్పీకర్కి సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారం ఉండబోతుంది. అసెంబ్లీలో రెండో రోజు జరిగేటువంటి ఈ సమావేశంలో స్పీకర్ ప్రమాణ స్వీకారం ఇక లాంఛనం అని అనుకుంటున్నటువంటి సమయంలో ఇవాళ ఉదయాన్నే సరిగ్గా ఇదే సమయంలో 5:30 ఈ కూల్చివేత వైసీపీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం కొత్తగా నిర్మాణం జరుగుతుంది. తాడేపల్లి అంటే సిఆర్డీఏ పరిధిలో రాజధాని ఏదైతే ఉందో రాజధాని ప్రాంతానికి సంబంధించినటువంటి సిఆర్డీఏ పరిధి ఏదైతే ఉందో ఈ పరిధిలో అక్రమంగా కట్టడాలు నిర్మాణం జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఎలాంటి అనుమతులు లేవు. గతంలో 2 ఎకరాల స్థలంలో అంటే ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి ఒక కొన్ని కార్యాలయాలు ఉన్నటువంటి ప్రాంతంలో దాదాపుగా 2 ఎకరాలకు సంబంధించినటువంటి ఈ ఏదైతే ఈ ప్రాంతంలో నిర్మాణాలు చేపట్టడం అనేది అక్రమం అంటూ కూడా అధికారులు గతంలోనే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి కార్యాలయానికి సంబంధించినటువంటి వైసీపీకి సంబంధించినటువంటి నాయకులకు నోటీసులు పంపారు. అయితే అప్పట్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కొన్ని సంవత్సరాల పాటు దాదాపుగా 30 నుంచి 40 సంవత్సరాల పాటు ఈ స్థలాన్ని, ఈ ప్రాంతాన్ని లీజుకు తీసుకుంటున్నట్టుగా అక్రమంగా ఒక జీవోను కూడా జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఆ జీవో కూడా 2 ఎకరాలకు సంబంధించి ఒక్కొక్క సంవత్సరానికి కేవలం నామమాత్రమైనటువంటి లీజును చెల్లించే విధంగా వైసీపీ పార్టీ చెల్లించే విధంగా కూడా కొన్ని రహస్య జీవోలను కూడా జారీ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే అప్పట్లో వైసీపీ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో దాదాపుగా కొన్ని నెలల కిందటే ఈ కార్యాలయానికి సంబంధించినటువంటి భవన నిర్మాణ పనులన్నీ కూడా ప్రారంభమై త్వరితగతిన పూర్తి చేయాలనుకున్నారు. ఈలోపు ఎన్నికలు వచ్చినటువంటి పరిస్థితి. ఎన్నికల తర్వాత మెజారిటీతో తెలుగుదేశం అలాగే జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. అయితే ఒక్కసారిగా ఈ పార్టీ అధికారంలో, ఈ పార్టీలన్నీ కూడా కూటమి ప్రభుత్వం అంతా కూడా కొలువు తీరిన తర్వాత నేరుగా నిన్న అధికారులు అక్కడ వైసీపీకి సంబంధించినటువంటి ఆ కార్యాలయానికి సంబంధించినటువంటి ఎవరైతే నిర్మాణ బాధ్యులు ఉన్నారో వారికి నోటీసులు పంపారు. మీరు చేస్తున్నటువంటి కట్టడాలన్నీ కూడా అక్రమంగా ఉన్నాయి, అలాగే మీరు తీసుకున్నటువంటి జీవో కూడా ఇది పారదర్శకంగా లేదు, ఇది ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి స్థలము, ఈ స్థలంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు, అదేవిధంగా రాజధాని పరిధిలో ఉన్నటువంటి సిఆర్డిఏ పరిధిలో ఎలాంటి నిర్మాణాలు జరగాలన్నా కూడా సిఆర్డిఏ అనుమతి తప్పనిసరిగా ఉండాలి. కానీ సిఆర్డిఏ అనుమతి లేకుండా ఇంత భారీ స్థాయిలో దాదాపుగా 2 ఎకరాల స్థలంలో భవనాలు నిర్మించడం అనేది మాత్రం ఎంత మాత్రం అనుమతి లేదు, సమంజసం కాదు అంటూ కూడా అధికారులందరూ కూడా నిన్న నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే వెంటనే అలర్ట్ అయినటువంటి వైసీపీ నాయకులు కూల్చివేతను ఆపివేయాలనేటువంటి ఉద్దేశంతో నేరుగా కోర్టును ఆశ్రయించారు. కానీ కోర్టు నుంచి ఎలాంటి డైరెక్షన్ రాకపోవడంతో అది కోర్టు నుంచి ఏదైతే వీళ్ళు వేసినటువంటి ఏదైతే పిల్లు ఉందో ఆ పిల్లు వెంటనే బెంచ్ మీదకి రాకపోవడంతో సో ఇవాళ వెంటనే 5:30 అధికారులందరూ కూడా రంగంలోకి దిగారు. పోలీసులను అక్కడ భారీగా మోహరించారు. ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా కూల్చివేత కార్యక్రమం కొనసాగుతోంది. దాదాపుగా ఆ బిల్డింగ్ మొత్తం అంతా కూడా నేలమట్టమైంది. ఎవరిని కూడా అక్కడికి లోపలికి రానివ్వకుండా అధికారులు ఈ కూల్చివేత ప్రక్రియను ప్రారంభించారనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఈ కూల్చివేత సరిగ్గా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి కొలువు తీరిన తర్వాత, ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యేలుగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండవ రోజే ఈ అక్రమ కట్టడాలని కూల్చివేయడం అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఒక కలకలం రేపిందనే చెప్పాలి. సో దీని మీద వైసీపీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ దీన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటుందో, జనసేన బీజేపీ కూటమి దీన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటుందో చూడాలనేటువంటి ఉద్దేశం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారిందని చెప్పాలి. సో గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం 2019లో కొలువు తీరిన తర్వాత ఇదే విధంగా ఉండవల్లిలో ఉన్నటువంటి కరకట్ట మీద అక్రమంగా ప్రజావేదికను నిర్మించారంటూ కూడా కూల్చివేతను ప్రారంభించిందంటూ కూడా అప్పట్లో జరిగినటువంటి ఆ ఉదంతం అంతా కూడా రాజకీయ వర్గాల్లో సంచలనం కలిగినటువంటి విషయం తెలిసిందే. కానీ ఇప్పుడు మాత్రం అది ప్రజా ధనంతో కట్టినటువంటి కట్టడం కాబట్టి దాన్ని కూల్చివేయాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి వాదనలు కూడా అప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మరి కొంతమంది కూడా వారి వాదన వినిపించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రస్తుతం అయితే మాత్రం అక్రమంగా పార్టీ కోసం పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయాన్ని అక్రమంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమిలో, అందులోనూ ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి భూమిలో, అంటే ఇరిగేషన్ సంబంధించినటువంటి ఏ స్థలమైనా కూడా ప్రతిదీ కూడా చాలా పారదర్శకంగా అనుమతులు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఖచ్చితంగా ఏదైతే నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి స్థలాలు ఉంటాయో, భూములు ఉంటాయో వాటి పరిధిలో ఏ నిర్మాణాలు చేపట్టాలన్నా, ఏ కట్టడాలు చేయాలన్నా కూడా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అనుమతులు ఉండాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ అనుమతి లేకుండా అక్రమంగా కానీ కట్టడాలు కడితే ఖచ్చితంగా హైకోర్టు, అదేవిధంగా గ్రీన్ ట్రిబ్యునల్ కావచ్చు, ఇతర శాఖలకు సంబంధించినటువంటి అధికారులు ఎలాంటి స్థాయి బిల్డింగ్లైనా సరే కూల్చివేత అనేది ఇప్పటివరకు జరుగుతున్నటువంటి ఒక ఫార్మాలిటీగా మనం చెప్పవచ్చు, తీసుకుంటున్నటువంటి నిర్ణయాలుగా చెప్పవచ్చు. అదే స్థాయిలో ఇప్పుడు కూడా వైసీపీకి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయం నిర్మాణం జరుగుతుంది కాబట్టి దీనికి ఎంత మాత్రం అనుమతులు లేవు. కొన్ని ఏదైతే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నట్టుగా ప్రభుత్వం నుంచి, అధికారుల నుంచి ఒక జీవో రిలీజ్ అయింది. తమ కార్యాలయాన్ని నిర్మాణం చేసుకోవడం కోసం గత కొన్ని నెలల కిందటే ఈ జీవో రిలీజ్ అయింది. ఈ జీవో ప్రకారం తాము ఈ స్థలాన్ని లీజుకు తీసుకున్నాము, తాము ఎక్కడా కూడా ఈ స్థలాన్ని ఆక్రమించలేదు అనేటువంటి వాదనను వైసీపీ చేస్తుంది. మరొక వైపు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఆయన ట్వీట్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ యొక్క కక్ష సాధింపు దమనకాండ ప్రారంభమైంది, దీన్ని ప్రజాస్వామ్య వాదులందరూ కూడా ఖండించాలు అంటూ కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. మరొక వైపు మాజీ మంత్రి వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ఈ దృశ్యాలను, కూల్చివేతకు సంబంధించినటువంటి దృశ్యాలను ట్వీట్ చేస్తూ అంబటి రాంబాబు కూడా ఆయన ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. సో కూటమి ప్రభుత్వం సూపర్ 6 సంబంధించినటువంటి పథకాలను అమలు చేయడం కన్నా కూడా కక్ష సాధింపు మీద, ముఖ్యంగా వైసీపీకి సంబంధించినటువంటి కట్టడాల మీద, కార్యాలయం మీద కూల్చివేతను చేస్తూ కక్ష సాధింపును మొదలుపెట్టారు అంటూ కూడా అంబటి రాంబాబు ఆయన ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇవాళ జరిగినటువంటి ఈ నిర్ణయం మీద, ఇవాళ జరుగుతున్నటువంటి ఈ కూల్చివేత వ్యవహారం మీద ఓవరాల్గా ఏపీ రాజకీయ వర్గాల్లో ఒక పెద్ద దుమారం రేపుతుందని చెప్పాలి. సో వైసీపీ కావచ్చు, అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వారు దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.